హలో అండి, welcome to our channel. అందరికీ wish you happy new year. మొన్న 23 ఫార్మర్స్ డే రోజు తీసిన వ్లాగు. పొద్దున్నే పక్కన మా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసి టీ పెడుతున్నాను. టీ పొడి ప్యాకెట్ తీసుకొచ్చాను, అది మర్చిపోయాను నేను వేయడం. ఇప్పుడైతే దాంట్లో 10 రూపీస్ ప్యాకెట్స్ 5 ప్యాకెట్స్ వేసేస్తే ఇది ఫుల్ అయిపోయింది. అది మాకు 1 మంత్ దాకా సరిపోయింది. టీ పొంగేటప్పుడు ఒక స్పూన్ వేస్తే పొంగదంట, మా అమ్మ చెప్పింది. కొంచెం పెద్ద గిన్నె అయితే ఓకే, కానీ మరీ చిన్న గిన్నె అయితే అది పొంగుతూనే ఉంటుంది. ఇక్కడ నేను మా వారికి, నాకు మా వారికి టీ ఇచ్చేసి, టీ తర్వాత పిల్లలకి వేడి నీళ్ళు ఇచ్చేసి వాళ్ళు స్నానం చేసేస్తారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా టీ అయిపోయాక వేడి నీళ్ళు మా వారు చేసేసుకుంటానంటే తనకి ఇచ్చేసాను, పిల్లలకి తర్వాత పెట్టాను. నేను అన్నీ రెడీ చేసుకునేసరికి 8 అయింది. అప్పటికి నేను ఇంకా చట్నీ చేయలేదు, దోశలు అయితే ఇచ్చేసాను. చట్నీ చేయకుండా దోశలు ఇచ్చేస్తే తను అక్కడ చూసుకొని తినేస్తానన్నారు. ఇక్కడ వచ్చి టమాటా చట్నీ చేస్తున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేస్తాను. అయితే నేను దీంట్లో ఎక్కువ శనగపలుకులు ఏమైనా ఒకసారి వేసాను, కానీ కొంచెం నాకు పచ్చి పచ్చిగా అనిపించింది. అప్పటి నుంచి మరి వేయడం మానేసాను. టమాటాలు కొంచెం మగ్గాక దాంట్లో కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వచ్చేసి మొన్న వాడపల్లి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. 20 రూపీస్కి పెద్ద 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 కట్టలు, 10 రూపాయలకి ఒక కట్ట లెక్క 2 తీసుకొచ్చాను. అది నేను మంగళవారం వాడేసరికి కొంచెం తడుందో ఏమో సగం మొత్తం పోయింది. అంటే శనివారం తెచ్చాను, అలా మొత్తం నేనేం తీయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొత్తిమీర అంటే గుర్తు వచ్చింది, మొన్న ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటా పచ్చడి చేశాను. మామూలుగా ఇంటికాడ కొనింది, ఇలాగే టమాటా పచ్చడి చేయడానికని తీసుకున్నాను. నేను ఏంటంటే ఒక్కొక్కటి తీస్తే లేట్ అయిపోతుందని చెప్పేసి మొత్తం వేర్లు మొత్తం ఒకేసారి కట్ చేతులతోనే తుంపేసి నీటిలో పడేసాను. తర్వాత వచ్చేసి దాంట్లో వానపాము, దాంట్లో ఉంటే చూడండి వానపాము, అది అలా పైకి తేలిపోయింది. నాకు ఒకేసారి భయం వేసేసింది. కడిగినప్పుడు అది కదలలేదు, అలాగా జస్ట్ అది అంటే పిచ్చిగడ్డిలాగా ఉండదు చూడండి, అదేమనుకుని ఎలా తీస్తుండేది ఒకసారి కదిలింది మొత్తం బయట నీళ్ళంతా కింద లేకపోయింది. ఇంక తర్వాత ఇక్కడ చట్నీ అవి కొంచెం చల్లారేలోపు దోశలు వేసి పక్కన పెట్టేశాను. చల్లారాక మిక్సీ పట్టేసి పిల్లలు మేము తినేసాము. తినేసిన తర్వాత పిల్లల్ని ఇద్దరిని తయారు చేసాం. అభికి పూజకి కొంచెం ఫార్మర్స్ లాగా తయారు చేసి రమ్మన్నారు. పాపకి నా చీర ఏదోలా సెట్ చేశాను, కానీ బాబుకి వచ్చేసి మా నాన్నకాడ పంచి తెచ్చాను. అది కొంచెం చిన్నగానే ఉన్నాడు కదా అని కొంచెం చిన్న సైజు ఉంటుంది, అది తీసుకొచ్చాను. అది సరిపోలేదు. దాదాపు మా తమ్ముడు కట్టాడు, వాడికి ఒక 4-5 సార్లు కట్టడం, అది తీసేయడం, కట్టడం తీసేయడం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పూజ వాళ్ళకి ఫ్రూట్స్ తెమ్మన్నారు, అభికేమో వెజిటేబుల్స్ తెమ్మన్నారు. అది కూడా నేను ముందు రోజు శనివారం వాళ్ళు వెళ్ళలేదు స్కూల్కి. తర్వాత సండే సాయంత్రం టీచర్ నాకు ఫోన్ చేసి చెప్పారు, ఆ టీచర్ ఫోన్ చేయకపోతే నాకు అసలు తెలియదు. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి ఆ పళ్ళు అవన్నీ తీసుకొచ్చాను. ఇక్కడ మొత్తం పుష్ప మేడం అని ఉంటారు, మేడం మొత్తం భలే డెకరేట్ చేస్తారు. ప్రతి పిల్లలు బాగా తీసుకొచ్చారు. ఒక క్లాస్కి ఫ్లవర్స్, ఒక క్లాస్కి వెజిటేబుల్స్, ఒక క్లాస్కి చిరుధాన్యాలు, అంతా బాగా అయింది. తర్వాత ఇంటికి వచ్చేసరికి 1 అయింది అనుకుంటాను. ప్రాజెక్ట్ వర్క్ వచ్చేసి మేము సోమవారమే ఇచ్చేసాం, తమ్ముడు నేను తీసుకెళ్ళి. ఇక్కడ తర్వాత క్యాప్సికమ్ ఎగ్ పరోటా అంట, నేను చేయలేదు, నేను క్యాప్సికమ్ కట్ చేసి ఇచ్చాను, మిగిలినంతా వాడే చేసుకున్నాడు. అది కూడా యూట్యూబ్లో చూసి ఎప్పటి నుండో వాడు చేస్తాను చేస్తానంటే తర్వాత చూద్దామని అనుకున్నాను. ఎప్పుడైతే స్కూల్కి క్యాప్సికమ్ తెమ్మన్నారు, అది ఎలాగో మేము ఎవరు తినరు ఇంట్లోని, ఇది ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చూసాము. బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. ప్రాసెస్ వచ్చేసి ఉల్లిపాయలు కొంచెం వేగనిచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి అది కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసేయడమే. అది బాగా కొంచెం చిన్నగా మగ్గేదాకా గుడ్డేసేయడమే. దీనికోసం మా తమ్ముడు 4-5 వీడియోలు చేశాడు, అవన్నీ మిక్స్ కొట్టి ఒక వీడియో చేసేసాడు. ఇక్కడ పక్కన రైస్ పెట్టాం. అప్పటికే ఆ రోజు తినేసరికి 3 అయిపోయిందేమో. మా వారి క్యారేజ్ కూడా అప్పుడు నేను ఇంకా ఇవ్వలేదు. స్కూల్ నుండి వచ్చేసరికి 1:30 అయిపోయింది. ఇంకా కూర అయిపోయాక తినేసాక కొంచెంసేపు పడుకున్నారు పిల్లలు. నేను ఇది వచ్చేసి సాయంత్రం. ఇంకా ఉదయం వెళ్ళినప్పుడు బట్టలు మొత్తం అంటే నేను చూసుకోలేదు, ఫార్మర్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయని తెలుసు కానీ ఇలా రెడీ చేయాలని నాకు చెప్పలేదు. పిల్లలే మేము చెప్పలేదంటే శనివారం వాళ్ళు వెళ్ళలేదు. ఇంకా బట్టలు ఎక్కడికక్కడ పీకేసి అలా పడేసి వెళ్ళిపోయాం పొద్దున్న. ఇప్పుడు అవన్నీ మొత్తం సదురుకుంటున్నాను. ఇంకా బ్యాగ్లో ఉన్నవి పూజకి నాకు కుట్టవలసినవన్నీ క్లాత్లే. ఇంకా పొద్దున్న పూజకి వేసిన జాకెట్ కూడా ఊక్సులు లేవు, జస్ట్ పిన్నేసులు పెట్టి ఎలాగోలా సెట్ చేసేసాను. ఈ బ్యాగ్లో వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. 6 బ్యాగ్స్ వచ్చే 12 బ్యాగ్స్ వచ్చాయి. 12 కలిపి 200 ఎంత పడింది. బ్యాగులు అయితే బాగా సెట్ అయినాయి, బాగుంది, చిరగకుండా తక్కువ బడ్జెట్లో. ఇంకా మొత్తం సదిరేసాక మంచం మీద దుప్పటి ఎంత వేసినా అది ఉండట్లేదు, ఎందుకంటే పరుపుకి మంచంకి గ్యాప్ అసలు లేదు. ఈ పరుపు వచ్చేసి మొన్నే తీసుకున్నాం. నేను చెప్పిన దానికి కొంచెం పెద్దది ఇచ్చేసినట్టున్నారు. ఆ పరుపు కొని మేము దాదాపు ఒక నెల రోజులు మా అమ్మ ఇంటికాడ ఉంచేసి దానికి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళడానికి కూడా అవ్వకుండా అయిపోయింది. ఇంక తర్వాత నైట్ మొత్తం సదిరేసాను. ఎలాగో తెల్లారి కూడా మళ్ళీ సదురుకోవాలని సైడ్ దోపకుండా వదిలేసాను. ఇంకా పిల్లలు తినేసి పడుకున్నారు. కర్రీ నైట్ డిన్నర్లోకి వచ్చేసి బీరకాయ పాలు పోసి ఉన్నాను, కర్రీ అయితే బాగుండింది. వాళ్ళు తినేసి పడుకున్నాక నేను గిన్నెలోని క్లీన్ చేసేసి పొయ్యి అయితే తుడిచేసాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. I hope video నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలాగుందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, జై శ్రీకృష్ణ. వచ్చేసి ధనుర్మాసం ముగ్గులు అది వేసాను, అది కూడా ఎలా ఉందనేది చెప్పండి.